ఇంగ్లాండ్ గడ్డపై భారత్ ప్రయాణం పడుతూ లేస్తూ సాగుతోంది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం ఇంగ్లాండ్లో అడుగుపెట్టిన భారత్ తొలి టెస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది. ఆ తర్వాత పుంజుకుని రెండో టెస్ట్ మ్యాచ్లో విజయం సాధించింది. కాగా లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్లో చివరి వరకు పోరాడి ఓడిపోయింది. ఈ మ్యాచ్లో team india 22 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. World test championship 2025-27 cycle పాయింట్ల పట్టికలో లార్డ్స్ ఓటమి భారత్పై గట్టి ప్రభావాన్ని చూపించింది. భారత్ 2 స్థానాలు దిగజారి 4వ స్థానానికి పడిపోయింది. అటు భారత్పై గెలిచిన ఇంగ్లాండ్ రెండో స్థానానికి ఎగబాకింది. భారత్ జట్టు ఇంగ్లాండ్తో మిగిలి ఉన్న 2 టెస్టుల్లో గెలిస్తే అప్పుడు తన స్థానాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇప్పటివరకు ఆడిన 3 మ్యాచ్ల్లోనూ గెలిచిన ఆస్ట్రేలియా 100% విజయ శాతంతో 36 పాయింట్లు సాధించి WTC 2025-27 పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతుంది. విండీస్ టూర్లో ఆస్ట్రేలియా 3 టెస్టుల సిరీస్ను 3-0తో క్లీన్ స్వీప్ చేయడంతో టాప్ ప్లేస్ మరింత బలపడింది. ఇక ఇంగ్లాండ్ జట్టు ఇప్పటివరకు 3 మ్యాచ్లు ఆడగా 2 మ్యాచ్ల్లో గెలిచింది, ఓ మ్యాచ్లో ఓడిపోయింది. 66.670 విజయ శాతంతో 24 పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఇక శ్రీలంక మూడో స్థానంలో నిలిచింది. లంక జట్టు 2 మ్యాచ్లు ఆడగా ఓ మ్యాచ్లో గెలిచి మరో మ్యాచ్ను డ్రా చేసుకుంది. ఆ జట్టు ఖాతాలో 16 పాయింట్లు ఉండగా విజయ శాతం 66.670గా ఉంది. ఇక భారత్ జట్టు నాలుగో స్థానానికి పడిపోయింది. ఈ కొత్త సైకిల్లో భారత్ ఇప్పటివరకు 3 మ్యాచ్లు ఆడగా ఓ మ్యాచ్లో గెలిచింది, మరో 2 మ్యాచ్ల్లో పరాజయం పాలైంది. ప్రస్తుతం భారత్ జట్టు ఖాతాలో 12 పాయింట్లు ఉండగా విజయ శాతం 33.330గా ఉంది. ఇక ఐదో స్థానంలో బంగ్లాదేశ్ ఉండగా ఆరో స్థానంలో వెస్టిండీస్ ఉన్నాయి.